మంచుకోటి మంచుకోటి తీసుకో. ఇటుదే ఇటుదే నువ్వు పట్టుకో. ఇదిగో మంచుకోటి తీసుకోరమ్మా. రాస్తారు రాస్తారు ఎటు పోతలేరు?
అన్న రవాణా అందరూ ఒకసారి చూరా.
హలో హలో, బస్ స్టాండ్ ఉందా? బస్ స్టాండ్ ఇక్కడ ప్రెస్.
మున్సిపాలిటీలో ప్రధానంగా గతంలో ఉన్నటువంటి B R S party, B R S council, B R S చైర్మన్లు కేవలం వాళ్ళ వ్యక్తిగత స్వార్థానికి, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనానికి, వాళ్ళ వ్యక్తిగత అవసరాలకే రాజకీయాన్ని, పార్టీని వాడుకున్నారు తప్ప ఓటేసినటువంటి ప్రజలను నట్టేట ముంచి వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ వ్యక్తిగత లాభం కోసం ఐదు సంవత్సరాలు పదవులు అనుభవించి ఈరోజు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గెలిపించాలని చెప్పి ఓటర్ల దగ్గరికి వస్తూ ఉన్నారు. కాబట్టి దుబ్బాక మున్సిపాలిటీ పదహారో వార్డు ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మన ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్నారు, మన మంత్రి గారు, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు వివేక్ గారు, అట్లాగే స్వర్గీయ చెరుకు ముత్యం రెడ్డి గారి తనుడైనటువంటి చెరుకు శ్రీనివాసరెడ్డి గారు ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఉన్నారు. ఈరోజు ఆయనే వారి నాన్నగారి అడుగుజాడలో నడుస్తూ రెండుసార్లు ఓడిపోయినా, ప్రజలు ఓడగొట్టినా ఒక్కసారి నన్ను గెలిపిస్తారనే ధీమాతోటి ఈరోజు దుబ్బాక నియోజకవర్గాన్ని పట్టుకొని ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు దుబ్బాక మున్సిపాలిటీలో పదహారో వార్డులో ఎక్కడ చూసినా గుంతలు. రెండు వేల పద్నాలుగు కంటే రెండు వేల పద్నాలుగు తర్వాత ఏదైతే మిషన్ కాకతీయ మిషన్ కాకతీయ ద్వారా, మిషన్ భగీరథ ద్వారా తీసినటువంటి గుంటలు కూడా ఇప్పటికి పూడ్చనటువంటి పరిస్థితి దుబ్బాక పదహారో వార్డులో. అట్లాగే సీసీ రోడ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య, మురికి కాలువల సమస్య, నల్లాల సమస్య, ఇట్లా చెప్పుకుంటా పోతే నిత్యం పదహారో వార్డులో నిత్యం ప్రజలు వారి సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. కాబట్టి ఒక్కసారి పదహారో వార్డు ప్రజలు దయించి, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఒక్కసారి ఆలోచించి చేతి గుర్తుపైన ఓటేసి నన్ను మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థిగా గెలిపిస్తే ఈరోజు నేను ఏదైతే హామీ ఇస్తున్నానో ఇరవై సూత్రాల ప్రణాళిక, నేను గెలిస్తే ఐదు సంవత్సరాల్లో ఇరవై సూత్రాలు అమలు చేసి దుబ్బాక మున్సిపాలిటీలో ఇరవై వార్డులలో ఈ వార్డును ఆదర్శంగా నిలుస్తానని చెప్పి ఈ సందర్భంగా మున్సిపల్ ప్రజల పదహారో వార్డు ప్రజలకు అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఈరోజు ఇరవై హామీలలో మొదటి హామీ, ఎవరైనా పేదవాళ్ళు నిరుపేదలు చనిపోతే వారి కుటుంబానికి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం, ఎవరైనా ఆడపడుచులు వాళ్ళ ఇంట్లో పెళ్లి కార్యక్రమం ఉంటే మా ఆడబిడ్డ కట్నంగా రెండు వేల రూపాయలు, అట్లాగే దుబ్బాక పదహారో వార్డులో.
ముందుగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికలలో భాగంగా పదహారవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మచ్చ శ్రీను గారికి మద్దతుగా రాబో రోజుల్లో పార్టీ గెలిస్తే ఈ వార్డు అభివృద్ధికి ఏమేం చేయాలో ఒక మేనిఫెస్టో విడుదల చేయడం చాలా సంతోషకరం. ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటు కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, గతంలో పది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రతి కుటుంబంలో రేషన్ కార్డులు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా నిరుపేదలకు ఏవైతే ఇండ్లు లేవో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. మొన్ననే మీ పదహారవ వార్డుకు అభివృద్ధి నిధుల కింద కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి చొరవతో యాభై లక్షల రూపాయల నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. గమనించాలి, ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది. అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ అనుకుంటే మీ పదహారో వార్డును ఒక ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మా మీద తప్పకుండా ఉంటుంది. కాబట్టి మహిళా సోదరిమణులు కావచ్చు, పదహారో వార్డు ప్రజలు ఒకసారి ఆలోచన చేసి చేతి గుర్తుకు ఓటేసి మచ్చ శ్రీను గారిని అధిక మెజారిటీతో గెలిపించినట్లయితే తప్పకుండా ఆయన ఏవైతే చెప్పిండో ప్రభుత్వం పక్షాన ఆయనకు వెన్నుదన్నుగా ఉండి పదహారో వార్డును ఒక ఆదర్శ వార్డు తీర్చిదిద్దడం మా ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి దయచేసి చేతులెత్తి నమస్కరిస్తూ చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా ఓటర్ మహాశయులందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.